చేసుకున్న దేవుడు. ఎవరండి మన దేవుడు? మనలను జ్ఞాపకము చేసుకునే దేవుడు. ఎవరు మనల్ని జ్ఞాపకం చేసుకోకపోయినా, కొంతమంది అంటారు, మేము కష్టకాలం ఉన్నప్పుడు మా అన్నదమ్ములు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోలేదు, మా అక్క చెల్లెలు మమ్మల్ని జ్ఞాపకం చేసుకోలేదు, నా కన్న కొడుకే నన్ను జ్ఞాపకం చేసుకోలేదు, ఆ కష్టాన్ని తీర్చడానికి ఎవరు ముందుకు రాలేదు, నేను అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు నేను అనేక మందికి సాయం చేశాను, వారు రోగంతో ఉంటే వెళ్తే పళ్ళు ఇచ్చాను, ఎంతో కొంత ఆర్థికంగా చేతులు పెట్టాను, బలపరిచాను. ఇప్పుడు ఈ అనారోగ్యంలో నేను పడి ఉన్నాను, నన్ను బలపరచడానికి ఎవరు రావట్లేదు, ఏమండి, నన్ను ఎవరు జ్ఞాపకం చేసుకోవట్లేదు. కనీసం వారి పట్ల వాళ్ళ ఆపదలో ఉన్నప్పుడు, వాళ్ళ అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు నేను చేసిన కార్యములు వాళ్ళకి జ్ఞాపకం చేసుకుని నన్ను ఎవరు జ్ఞాపకం చేసుకోవట్లేదు అని మనం తలపు కలిగి ఉండొచ్చు. ఏమండి, దేవుడు అంటున్నాడు, నీ తల్లిని నిన్ను జ్ఞాపకం చేసుకోకపోయినా, నీ తండ్రిని నిన్ను జ్ఞాపకం చేసుకోకపోయినా, నీ కుమారుడిని నిన్ను జ్ఞాపకం చేసుకోకపోయినా, నీ అన్నదమ్ములు నిన్ను జ్ఞాపకం చేసుకోకపోయినా, నేను నిన్ను జ్ఞాపకం చేసుకునే దేవుడును. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇంతమంది జ్ఞాపకం చేసుకోకపోయినా ఆయన ఎందుకు జ్ఞాపకం చేసుకున్నాడు? ఒక ప్రశ్న అనేది రావాలి మనకు కదా. మరి ఒకే ఒక కారణం, ఒకే ఒక కారణం చేతైనా మనల్ని జ్ఞాపకం చేసుకుని దేవుడే ఉన్నాడు. ఏంటా కారణము? ఆయన పిల్లలమై ఉన్నాము గనక మొదటిది. రెండోది, ఆయన నామాన్ని ధరించుకున్నాం గనుక. ఏమండి, ఆయన బిడ్డలుగా ఈ లోకంలో ముద్ర వేయబడి ఉన్నాం కనుక మనల్ని కష్టకాలం ముందు ఆదుకునే దేవుడు, ఆదరించే దేవుడు, జ్ఞాపకం చేసుకునే దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి తండ్రి పిల్లలమై ఉన్నారు అంటారు కదా, ఈ లోకంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా కొన్ని సందర్భాల్లో వాళ్ళు చేసిన పనులను బట్టి, వాళ్ళు చేసిన క్రియలను బట్టి, వాళ్ళు బాధ పెట్టిన విధానాన్ని బట్టి వాళ్ళ బిడ్డలు జ్ఞాపకం చేసుకోరు. ఒకవేళ జ్ఞాపకం చేసుకోకపోయినా వారి స్నేహితుడు, వారి దగ్గర బంధువులు, వారి అక్క చెల్లెలు వెళ్ళి, నీ కుమారుడు వాడు ఎలాగున్నాడు రా, వాడి పరిస్థితి ఎలా ఉంది అని బంధువులు జ్ఞాపకం చేసినా సరే ఆ తండ్రి ఏమంటాడంటే, వాడి గురించి నా దగ్గర మాట్లాడకండి, వాడి ప్రస్తావన దగ్గర తీసుకురావద్దు.
వాడిని నా దగ్గర జ్ఞాపకం చేయకండి మీరు అంటాడంట.
అంటారా?
అంటాడు ఆయన. ఆ తల్లి కూడా అలాగంటది ఆ కూతురు కోసం, నా కూతురు కోసం మీరు ప్రస్తావన తీసుకురావద్దు, ఆమె ఎంత నన్ను గాయపరిచిందో, నా కుమారుడు ఎంత నన్ను గాయపరిచాడో మీకు తెలియదు కానీ అనుభవించిన నాకు తెలుసు. కాబట్టి మీరు వాళ్ళ జ్ఞాపకాల దగ్గర తీసుకురావద్దు, మీరు ఏదైనా మాట్లాడండి, ఇంకోటి ఏదైనా చెప్పండి వింటాను. ఒకవేళ మీరు జ్ఞాపకం చేసినట్టయితే మరలా మీరు నన్ను బాధకి గురి చేస్తున్నట్లు లెక్క అని చెప్తే స్నేహితులు కానీ రక్తబంధువులు కానీ ఎవరైనా జ్ఞాపకం చేస్తారా? ఒకవేళ మర్చిన తర్వాత 6 నెలల తర్వాత, సంవత్సరం తర్వాత మరలా వాళ్ళని కలిసినప్పుడు మరలా ఎలా ఉన్నాడో అడుగుదామని జ్ఞాపకం వాళ్ళకి వచ్చినా, అమ్మో వీళ్ళ అబ్బాయి కోసం దగ్గర ఎత్తకూడదు, మనం జ్ఞాపకం చేయకూడదు, అమ్మాయి కోసం కూడా జ్ఞాపకం చేయకూడదని వాళ్ళకి మనసులోకి వచ్చేసరి అదుపు చేసుకుంటారు. అవునా కదా?
అవును.
కారణం ఏంటో తెలుసా? ఆ కుమారుడు ఆ తండ్రిని అంతగా గాయపరచబట్టి తన క్రియలను బట్టి, ఆ కుమార్తె ఆ తల్లిని అంతగా గాయపరచబట్టి కన్న తల్లి తండ్రి పేగును పంచుకుని పుట్టిన బిడ్డల్ని మర్చిపోతున్నారు. వాళ్ళు జ్ఞాపకం చేయొద్దంటున్నారు, వాళ్ళ గురించి వాళ్ళ దగ్గర ఎత్తొద్దంటున్నారు. కారణం ఏంటంటే వాళ్ళంతగా గాయపరిచారు కనుక, వాళ్ళు తట్టుకోలేని స్థితిలో ఉన్నారు కనుక తిరిగి బదులు ఆ మాట చెప్పగలుగుతున్నారు ఆ తల్లి తండ్రి. అయితే ఈరోజు దేవుడు ఆ మాట నీ గురించి చెప్పట్లా, ఆ మాట నీ గురించి చెప్పట్లేదు. ఆయన మన జ్ఞాపకం చేసుకున్న దేవుడట. ఏ స్థితిలో ఉన్నప్పుడు మీకు ఆ మాటను చూపిస్తాను చూడండి. కీర్తన గ్రంథం 136 కీర్తన 23వ వచనం. మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మన జ్ఞాపకం చేసుకునెను, ఆయన కృప నిరంతరం ఉండునుగాక.
ఆమేన్.
చూసారా? ఏ స్థితిలో ఉన్నప్పుడు జ్ఞాపకం చేసుకుంటున్నట్ట? మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడంట. మనుషులందరూ మనల్ని ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటారో తెలుసా? మన జీవితాలు బాగా ఉన్నప్పుడు జ్ఞాపకం చేసుకుంటారు. మన దగ్గర డబ్బు బాగా ఎక్కువ ఉన్నప్పుడు జ్ఞాపకం చేసుకుంటారు. వాళ్ళకి ఏదైనా ఆపద వస్తే సహాయం చేసే స్థితిగతులు మనకు కలిగి ఉన్నప్పుడు మనం జ్ఞాపకం చేసుకుంటారు. పలానా దగ్గరికి వెళ్ళండి, పలానా దగ్గర సహాయం ఉంటుంది తెలుసండి. మరి మంచి ఆరోగ్యం ఉన్నప్పుడు జ్ఞాపకం చేసుకుంటారు, మనల్ని తీసుకెళ్ళి వాళ్ళ పనులన్నీ చేయించుకుంటారు. నువ్వు ఉంటేనే నా కార్యం జరుగుతుందిరా, నువ్వు ఉంటేనే నేను ఫంక్షన్ చేయగలను, నీ చేయి పడలేదే అక్కడ శుభం పలకదు, ఇలా పొంగించి మనుషుల్ని ఒప్పింపజేసి ఆరోగ్యం ఉన్నప్పుడు వారి అవసరతలు తెచ్చుకుంటారు. కానీ ఎప్పుడైతే నువ్వు మంచాన పడ్డావో నీ పాపములు నీ శాపములు ఎత్తిపట్టి గతంలో వాడు ఇలాంటి వాడు, ఆమె ఇలాంటిది, కాబట్టి ఈ రోగానికి గురైంది, ఈ పరిస్థితి అనుభవిస్తుంది, దానికి అలా జరగవలసిందే అని అంటుంటారు. అలా అనకూడదురా బాబు, మనం ఆపదలు ఉన్నప్పుడు పక్కోళ్ళు అంటే అలా అనకూడదంటావేంటి, నీకేం తెలుసు, వాళ్ళతో నేను స్నేహం చేసింది కాబట్టి నాకు తెలుసు వాళ్ళ గురించి, వాళ్ళతో నేను కలిసి తిరిగాను కాబట్టి నాకు తెలుసు, నువ్వు నాకంటే ఎక్కువగా తిరిగావా, ఎక్కువగా వాళ్ళతో గడిపావా, వాళ్ళ గురించి ఏం తెలుసు అని మాట్లాడుతున్నావని వాళ్ళు అలాగ బాధ గురి చేస్తారు మనం. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు మంచాన పడినప్పుడు నేను నిన్ను జ్ఞాపకం చేసుకుంటాను, నాకెవ్వరూ సహాయం లేదన్నప్పుడు మాత్రం నేను జ్ఞాపకం చేసుకుంటాను. దేని దశలో ఉన్నప్పుడు అప్పులు పాలైపోయావు, అట్టడి స్థితికి వచ్చింది, నీ కన్నబిడ్డని నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయే స్థితికి వచ్చింది నీ జీవితం, ఇంకా లోకమంతా కూడా నీ పని అయిపోయింది, నీ బ్రతుకు అయిపోయింది అనుకుంటాను. అలాంటి స్థితిలో నువ్వు నా మీద ఆధారపడితే, నేను తండ్రిని నేను జ్ఞాపకం చేసుకుని మొరపెడితే నిన్ను నేను జ్ఞాపకం చేసుకుని నీ పరిస్థితిని మారుస్తాను, మరలా ఉన్నతమైన స్థానం ఉంచుతాను. అనేకులు నిన్ను ఎవరైతే విమర్శించారో, ఎవరైతే నీ గురించి హేళన చేశారో వారందరూ కూడా నీ యొద్దకొచ్చి నీ సహాయం పొందుకున్నట్లుగా నీకు స్తోమత కలిగిస్తాను. అటువంటి జ్ఞాపకం చేసుకుంటాను నేను అంటున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఎందరైతే నువ్వు చనిపోతాడని ఒక నిర్ణయానికి వచ్చారు, ఈ రోగం వల్ల అతను చనిపోతాడు, ఈ వ్యాధి వల్ల చనిపోతాడు, ఈ బాధ వల్ల చనిపోతాడు, ఈ అప్పుల బాధలు తట్టుకోలేక చనిపోతాడు, ఈ కుమారుడు పెట్టిన బాధని కూతురు పెట్టిన బాధ తట్టుకోలేక చచ్చిపోతారు వీళ్ళ తల్లిదండ్రులు ఇద్దరును అని ఎవరైతే ఏ లోకమైతే నీ గురించి ఆలోచన కలిగి ఉందో వారి ఆలోచన తారుమారు చేస్తారు. చెప్పలు కూడా దేవుని మహిమపరచు.
హల్లెలూయా.
అటువంటి వారిని బ్రతికించి మరలా సజీవుల గురించి సేవలోకి పిలుచుకుని సేవకుడిగా నిలబెట్టి అభివృద్ధి చేసి ఆశీర్వదించి, ఇదిగో బలా నమ్మకమైన మా దాసుని నేను బ్రతికించి నా పరిచర్యలో వాడుకుంటానని నీ గురించి ఆలోచన చేసే వారు అందరి ముందు నిలబెట్టి చూపిస్తాడు. చెప్పలు కూడా దేవుని మహిమపరచు.
హల్లెలూయా.
కాబట్టి మనం ఒక నమ్మకం కలిగి ఉండాలి. ఎలాంటి పరిస్థితులు ఉన్నా, ఎలాంటి అనారోగ్యం కలిగి ఉన్నా, ఆపదలు ఉన్నా, మరణకరమైన రోగం వచ్చినా, అప్పులు పాలైనా, ఏ స్థితిలో ఉన్నా మనల్ని జ్ఞాపకం చేసుకునే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఎందుకంటే ఆయన వాగ్దానం చేశాడు. ఆయన వాగ్దానం చేశాడు. ఏమైనా వాగ్దానం చేశాడు తెలుసా మీకు? నీ తల్లి విడిచినా, నీ తండ్రి విడిచినా, నీ అన్నదమ్ములు విడిచినా, నీ అక్క చెల్లెలు విడిచినా, నీ కన్నబిడ్డలు మర్చినా, నీ బంధువులకు దూరమైనా నిన్ను నేను విడువను, ఎడబాయను. నీ తల్లి గర్భంలో పడిన దగ్గర నుంచి నిన్ను ముందుకు వచ్చే వరకు ఎత్తుకునేవాడును నేనే, కాపాడువాడును నేనే, ఆదరించేవాడును నేనే, హక్కును చేర్చుకునేవాడును నేనే. నీ వ్యాధిని బట్టి నీ కన్నబిడ్డ నీ దగ్గర రాకపోవచ్చు, నువ్వు దుర్వాసన వస్తున్నావు అని చెప్పేసి నిన్ను చేర్చుకోకపోవచ్చు, కానీ నిన్ను నేను హత్తుకుంటాను, నిన్ను నేను కౌగులిస్తాను, కౌగులించుకుంటాను. నీ సకల వ్యాధిని విమోచించి మరలా నీకు ఒక నూతనమైన మార్గం సిద్ధపరిచి నిన్ను ఆస్వాదించిన నామహిమార్థమై వాడుకుంటాను. కాబట్టి నువ్వు నిరాశ చెందొద్దు.
కాబట్టి నేను బలహీనుడని అనుకోవద్దు, ఎందుకంటే నీ తండ్రి నేను బలవంతుడిని, బలపరచు దేవుడిని. నువ్వు ఏ విషయంలో బలహీనం అనుకుంటున్నావో ఆ విషయం నాకు మొరపెడితే నిన్ను బలపరుస్తాను, నిన్ను స్వస్థపరుస్తాను, నిన్ను ఆదరిస్తాను, నీ పరిస్థితులు మారుస్తాను, నీ కార్యం జరిగిస్తాను. దేని స్థితిలో ఇక వీడి పని అయిపోయింది, ఈ బ్రతుకు అయిపోయింది అన్నటువంటి స్థితిలో, ఇక వీళ్ళ కుటుంబం పాడైపోయింది, వీళ్ళ భార్య భర్తలు విడిపోతారు, వీళ్ళ అన్నదమ్ములు నరుక్కుని చనిపోతారు, అలాంటి మధ్య నేను పెట్టానని అపవాది సంతోషించినా సరే వాడి సంతోషాన్ని దుర్వినియోగం చేసి దేవుడు సమాధానపరిచి మీ మధ్య సంతోషాన్ని ఉంచుతాడు, కార్యం జరిగిస్తాడు, మీ భార్య భర్తల బంధాన్ని బలపరుస్తాడు, మీ కుటుంబాన్ని ఆదరిస్తాడు.
హల్లెలూయా.
ఆయనే సజీవుడైన దేవుడని, కార్యములు చేయవాడని, మహాశ్చర్యకార్యం చేసే ఆశ్చర్యకరుడని, ఆ నామం కలిగిన వాడని నీ చేత నీ నోటి చేత సాక్ష్యం ఇప్పించి అనేకులను బలపరుస్తాడు దేవుడు.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
చూసారా, దేని స్థితిలో ఉన్నప్పుడు ఎవరు మన దగ్గర రారు.
రారు.
ఆఖరి స్టేజ్లో ఉన్నప్పుడు ఎవరు మన దగ్గర రారు. మన పరిస్థితి అంతా బాగుంటే బంధువులు జ్ఞాపకం చేసుకుంటారు, కన్నబిడ్డలు జ్ఞాపకం చేసుకుంటారు, గడిగడికి వస్తారు, అడగకపోయినా సహాయం చేస్తారు, అడగకపోయినా పనులు చేసి వెళ్ళిపోతారు. కానీ దేని స్థితిలో, ఆఖరి స్టేజీలో, ప్రాణం పోయే స్థితిలో ఉన్నప్పుడు నీ దగ్గరికి ఎవరు రారు.
రారు.
పోతే బాగుండి ఆస్తి పనిచేసుకుందాం అనుకుంటారు.
అంతే.
దేవుని స్తోత్రం. కాబట్టి ఎవరు నా జీవితంలో నాకు దగ్గరగా లేరని, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోరని, ఇన్ని భాగాలుగా అయిపోయామని, వాళ్ళు అక్కడ వీళ్ళు ఎక్కడ మేము ఎక్కడ ఉన్నామని వద్దు. అలాంటి మనసు వద్దు నీకు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడున్నా వాళ్ళని క్షేమంగా ఉంచే దేవుణ్ణి కలిగి ఉన్నావు. వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటే దేవుడు వాళ్ళకి క్షేమంగా ఉంచుతాడు. ఏమండి అంతే.
హల్లెలూయా.
ఈ భవబంధాలు ఎంతవరకు? వాళ్ళకట్టి వరకే.
అంతే.
ఆ తర్వాత మనతో రావు. మరణం వరకు కూడా వచ్చే కుమారులు పిల్లలు ఉంటారు. ఎక్కడో చదువుకుంటారు, ఎక్కడో ఉద్యోగాలు చేస్తుంటారు, అమెరికాలో, వాషింగ్టన్లో, రష్యాలో చేస్తుంటారు. వాళ్ళు రావడానికి ఏ రోజు టైం పడుతుంది. ఓడలో ప్రయాణం చేసి, లేకపోతే షిప్పుల్లో ప్రయాణం చేసి, లేకపోతే ఫ్లైట్లో ప్రయాణం చేసి రావాలంటే అప్పటి వరకు ఉంచుతారు. ఇక్కడ ఉంచదే. ఆ బంధం వస్తుంది అక్కడి వరకు రాదు.
రారు.
కానీ దేవుడు నీతో సదాకాలం నీతో ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు. కాబట్టి ఈ లోకంలో పిల్లల ప్రేమ కోసం, బంధువుల ప్రేమ కోసం, మనుషుల ప్రేమ కోసం వెంపర్లాడొద్దు. ఒకవేళ మనం ఆశపడినా వాళ్ళు మనకు దురాశకు గురి చేస్తారు. మన దీన దశలో ఉన్నప్పుడు మనం జ్ఞాపకం చేసుకునే ఎవరు లేరు భూలోకంలో,
లేదు.
నా ప్రభు అయిన క్రీస్తు తప్ప. అప్పులు పాలు అయిపోతే ఏలం చేసి ఎక్కడా రూపాయి పుట్టుకుండా అందరి దగ్గర చెప్పుకుని వెళ్ళిపోతారు. వాడు ఎలాంటి వాడు అలాంటి వాడు తీర్చడని. అక్కడికి ఏదైనా 1000 రూపాయలు దొరికితే హాస్పిటల్కి వెళ్దామని అనేక మంది అడిగినా అది పుట్టకుండా చేస్తారు వాళ్ళు. అనుభవంతో చెప్తున్నాను ఈ మాటలు, దేవుని ఆత్మచేత చెప్తున్నాను ఈ మాటలు.
మనల్ని బలపరచువాడు, కాపాడువాడు, కృప చూపువాడు, నిరంతరం మనతో ఉండేవాడు ఆయనే. ఎందుకంటే ఆయన స్వహస్తాలతో చేశాడు, మనల్ని మర్చిపోయాడు. ఆయన చేతుల్లో చెక్కుకున్నాడు మనల్ని. ఆయన రూపాన్ని ఇచ్చాడు మనకి. ఆయన మన కొరకు విజ్ఞాపన చేసే దేవుని మనం కలిగి ఉన్నాం. జ్ఞాపకం చేసుకునే దేవుని కలిగి ఉన్నాం. మరువని దేవుని కలిగి ఉన్నాం. విడువని దేవుని కలిగి ఉన్నాం. ఎప్పుడు కూడా ఈ లోక సంబంధమైన ప్రేమల కోసం, మనుషుల కోసం దేవుని ప్రేమ నిర్లక్ష్యం చేయకండి. బలహీనంగా మాట్లాడకండి. బలవంతుడైన దేవుని మీరు కలిగి ఉన్నారు. ఎవరు మీతో లేకపోయినా ఆయన మీతో ఉంటాడు. ఎవరు మిమ్మల్ని ఆదరించకపోయినా ఆయన మిమ్మల్ని ఆదరిస్తాడు, కృప చూపుతాడు. దేని దశలో ఉన్నప్పుడు జ్ఞాపకం చేసుకుని దేవుని కలిగి ఉన్నాం. ఆమేన్.
ఆమేన్.